చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఇష్టంగా చేసుకునే పండుగ vinayakachavithi. vinayakachavithi అనగానే మనకు టక్కున ధూల్పేట వినాయకులు గుర్తుకొస్తాయి. మండపాల్లో ధూల్పేట వినాయకులను పెట్టడానికి చాలా మంది ఇష్టపడుతుంటారు. ధూల్పేట వినాయకులను తెలుగు రాష్ట్రాల వారే కాకుండా పక్కనున్న కర్ణాటక, తమిళనాడు వారు కూడా వచ్చి తీసుకెళ్తుంటారు. అలాగే బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఇక్కడ ధూల్పేట వినాయకులను తీసుకెళ్లి వాళ్ళ ప్రాంతాల్లో బిజినెస్ చేసుకుంటారు. అలాగే ఇప్పుడు మనం ధూల్పేటలో ఉన్నాము. ఆ, ఇక్కడ ఏమేమి వెరైటీస్ ఉన్నాయి, ఈసారి ఎన్ని ఫీట్స్ గణపతులు ఉన్నాయి, అలాగే ఈసారి బు- బుకింగ్స్ కూడా ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. అలాగే ఇక్కడికి గణపతులను తీసుకెళ్లే వారు ఎక్కడి నుంచి, ఏ ప్రాంతాల నుంచి వస్తున్నారో అలాగే అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారు?
హొసూరు తమిళనాడు ఇంకా వస్తున్నాం మేము. బెంగళూరు దంటి హొసూరు ఇంకా వస్తున్నాం మేము. వర్షం వర్షం ఈడే వినాయకుడు అవుతుంది, ఎప్పుడు ఈడే అవుతుంది. ఇప్పుడు మా మా ఈ సతి మాది ఇదే వినాయకుడు ఎత్తేకి వస్తున్నాము వర్షం వర్షం.
ప్రతి సంవత్సరం వస్తుంటారా ధూల్పేట?
ఒక పొద్దు ఏడాది ఇంకా మా అన్నోళ్ళు వస్తూ ఉంటారు. ఇప్పుడు మేము వస్తూ ఉన్నాము. మా అన్నోళ్ళు కూడా మా అన్నోళ్ళు పిలుచుకొని వచ్చింది మమ్మల్ని. ఈ వర్షం గ్రాండ్గా పెడతా ఉన్నాము హొసూరు. ఇంకా ఈడ ఈడదా ఎప్పుడు సుందరకాల షెడ్ ఆ ఎండదా మాకు బాగా ఇచ్చేది ఆడదా అవుతుంది మేము ఎప్పుడు.
పక్కన చెన్నై, బెంగళూరు పెట్టుకొని ఎందుకు ప్రత్యేకంగా ధూల్పేట వచ్చారు?
మా సుందర కళాకారన్న ఫినిషింగ్ ఏడ వచ్చేలే హొసూరులో. హొసూరులో ఫేమస్, మా ఊర్లో ఫేమస్ హైదరాబాద్ సుందర్ కళాకార్ అన్న అంటే ఈ వినాయకుడు మాకి.
అంటే ధూల్పేటలో చాలా వినాయకులు ఉన్నాయి కదా, ఈ వినాయకుడినే ప్రత్యేకంగా ఎందుకు సెలెక్ట్ చేశారు?
లేదు, మేము మా బ్రాండ్ సుందర్ కళాకార్ బ్రాండ్ ఈ ఈడదా అవుతుంది ఎప్పుడు వర్షం వర్షం ఈ షెడ్లో అవుతుంది.
లాస్ట్ ఇయర్ రేట్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి రేట్స్?
రేట్సా పర్వాలే, మాకు కరెక్ట్గా ఎండ చూసి ఇస్తారు, రేట్ కమ్మి చేసి ఇస్తారు మాకు, పర్వాలే.
అంటే బడా వినాయకుడు కదా, తీసుకెళ్ళేటప్పుడు ఇప్పుడు ఓఆర్ఆర్ దగ్గర కానీ ఇప్పుడు అంత దూరం ట్రావెల్ చేయాలి, సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్, మీకు ఇబ్బంది అవ్వదా ఇప్పుడు వినాయకుని కానీ మీకు కానీ?
మేము కష్టం పడతాము. ఆ వినాయకుని ఎత్తుకొని పోయి మేము ఎత్తుకొని మా ఖుషికి మా దీనికి దా మేము ఎత్తుకొని పోతాము. ఈడింకా వచ్చి ఎత్తుకొని పోతాము, కష్టం పడి ఎత్తుకొని పోతాము. వర్షం ఒకసారి వచ్చేది గ్రాండ్గా పెడతాము, జాలీగా ఉంటాము అంతే. దానికోసం ఎత్తుకొని పోయేది వచ్చి.
ఇప్పుడు హైదరాబాద్లో ట్రాఫిక్ చాలా ఉంటుంది, వర్షం వస్తుంది, ఎన్ని రోజులు పడుతుంది మీ ప్రాంతానికి వెళ్ళి తమిళనాడు వెళ్ళేలోపు?
దాన్ని చూస్తే అవుతుందా, మేము ఉండే కంటే ఎత్తుకొని పోతాం అంతే. త్రీ డేస్ ఎత్తుకొని పోతాం.
ఇప్పుడు మీరు చాలా సంవత్సరాల నుంచి తీసుకోతాం అంటున్నారు కదా, ఎప్పుడన్నా వినాయకుని తీసుకునేటప్పుడు ఎప్పుడైనా ఏ సంవత్సరంలో అయినా చాలా ఇబ్బంది అయిందా? ఇబ్బంది అయి- ఎప్పుడు ఇబ్బంది అయింది అసలు?
ఈ లైన్ ఏమన్నా చెప్పేది, ట్రాన్స్ఫారం లైన్ నుంచి ఇబ్బంది జాస్తి. అది లేకపోయినంటే ఇంకా వన్ అండ్ హాఫ్ డేలో పోయవచ్చు. ట్రాన్స్ఫారం లైన్ అదంతా ఉండేదాని నుంచి త్రీ డేస్ అవుతుంది.
ఇప్పుడు చూస్తే అందరు యూత్ కదా, పిఓపిని ఎంకరేజ్ చేస్తున్నారు కదా, మట్టి గణపతులను ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది కదా.
బాగుంటుంది అయితే ఫినిషింగ్ వచ్చేది. ఈ పిఓపి అంటే మీకు ఫినిషింగ్ లుక్ దాంట్లో వచ్చేది అది ఇది.
ఈడదా కొంచెం పర్వాలే. మీరు చెప్పింది ఇది మన్నుది అది చిక్కింది అయితే అంత బాగలేదు. అది పిఓపిదా ఫినిషింగ్ బాగుంది.
అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
మైదిపట్నం జి పుల్లారెడ్డి కాలేజ్ నుంచి వచ్చాము మేము. హై స్కూల్, కాలేజు, క్యాంపస్ అన్నీ ఒక దగ్గరే మావి. కాకపోతే ఏంటంటే లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం రేట్లు చాలా ఉన్నాయి. వాళ్ళని అడిగితే అంత రేటు రాదు అనే మాట ఉన్నది. అది డెబ్బై వేలు, లక్ష రూపాయలు, లక్ష యాభై వేలు చెప్తుర్రు. మేమేమో పదమూడు పద్నాలుగు ఫీట్లది మా స్కూల్ పిల్లలకు కాలేజీలో అని అనుకున్నాం. అందరు కలిపి డబ్బులు వేసుకొని గణేషుని పెట్టాలని ఆలోచించినాము. అది మేము నలభై వేల వరకు అడుగుతున్నాం, కానీ ఈ సంవత్సరము రేటు ఎక్కువే చెప్తున్నారు. అది అదే ఆలోచిస్తున్నాము.
లాస్ట్ ఇయర్కి ఇప్పటికి ఎంత రేట్స్ ఎక్కువ ఉన్నాయి?
లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కు ముప్పై ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఎక్స్ట్రా చెప్తున్నారు అనమాట. అంటే ఇంకా వన్ ఒక టెన్ డేస్ ఎయిట్ డేస్ ఉంది కదా, ఇంకా అంత లోపల సేల్ కాకపోతే ఆ టైంలో ఇది ఇవ్వచ్చు అన్నట్టు వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు అనమాట. మనం తక్కువ అడిగితే ఇవ్వట్లేదు. అది
ధూల్పేటకి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు?
మేము ఫోర్టీన్ ఇయర్స్ నుంచి వస్తుంటాము. అయితే స్టార్టింగ్లో ఆ టైంలో మేము ఆరు వేలు, ఎనిమిది వేలు, పదివేలు, పదిహేను నుంచి ఇప్పుడు ముప్పై ముప్పై వేలు వరకు పెట్టాలనుకున్నాం. కానీ అది ఇంకా మనకు వర్కౌట్ అవ్వట్లేదు ఆ డబ్బులు దాన్ని ఆ రకంగా.
హైదరాబాద్లో చాలా వినాయకులు ఉన్నాయి కదా, ధూల్పేట ఎందుకు ప్రత్యేకంగా వస్తున్నారు?
ఈ ధూల్పేట స్పెషల్గా ఏంటంటే ప్రతి ఒక్క చాలా రకాలుగా చాలా అందుబాటులో కూడా ఉంటాయి. ఇక్కడ నుంచి సేల్ తీసుకు అక్కడ తీసుకుపోయి అమ్ముతారు వీళ్ళు. ఇక్కడ ఇప్పుడు నలభై ఐదు వేలు అక్కడ అరవై వేలు చెప్తాడు, ఒక ఐదు వేలు చూసుకొని అమ్ముతాడు అనమాట. ఆ రకంగా ఇక్కడ ఉన్నంత హైదరాబాద్లో ఈ ధూల్పేట అంత అవైలబుల్గా అన్ని గణపతులు ఇక్కడ ఉండే అనమాట, అన్ని రకాలుగా.
మీకు తీసుకెళ్ళేటప్పుడు ఇబ్బంది అనిపించలేదా?
ఇబ్బంది అనిపిస్తుంది కానీ కొంచెము కష్టపడాలి తప్పదు కదా, సంవత్సరానికి ఒకసారి కదా. నిమజ్జనం రోజు కొంచెం ఇబ్బందే ఉంటుంది, తీసుకుపోయేటప్పుడు కూడా ఇబ్బందే ఉంటుంది.
మరి ఇప్పుడు మొత్తం పీవీపీ పిఓపి గణపతులు అయితే ఇబ్బంది అవుతుంది కదా, మట్టి గణపతులను ప్రోత్సహిస్తలేరు, ఎంకరేజ్ చేస్తలేరు.
ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి కరోనా అప్పటి నుంచి మట్టివే పెట్టినాము. కాకపోతే ఆ మట్టివి ఏమవుతుందంటే తీసుకొని పెడుతున్నాము, చేస్తున్నాం, క్రాక్ అవుతున్నాయి. దానికి మనకు అంత అనుకూలంగా మన స్కూల్లో స్టేజులు అవన్నీ చాలా పెద్దగా ఉంటున్నాయి. ఈ గణపతులు ఏమో చిన్నగా అయిపోతున్నాయి. పిల్లలు కూడా కొంచెం ఉత్సాహంగా పూజలకు దానికి దీనికి పాల్గొనట్లేదు వాళ్ళు. పిల్లలు కూడా అదే ఇంతేనా చిన్నగా ఉంది, పోయినసారి బాగుంది, ఈసారి ఇట్లుంది అనే రకంగా ఆ రకంగా అవుతుంది అన్నమాట.
లాస్ట్ ఇయర్ ఎన్ని ఫీట్ తీసుకురు, ఈసారి ఎన్ని ఫీట్ తీసుకుందాం అనుకుంటారు?
లాస్ట్ ఇయర్ పన్నెండు ఫీట్లు తీసుకున్నాము, ఈసారి పద్నాలుగు ఫీట్లు తీసుకుందాం అనుకుంటున్నాం అన్నమాట.
కడప నుంచి వచ్చాము మేము, కడప ఆంధ్ర నుంచి వచ్చాము.
ఎందుకు అంత దూరం నుంచి వచ్చారు? ధూల్పేట అక్కడ ఉంటాయి కదా.
అంటే ఇక్కడ పీసులు బాగుంటాయని, ఫినిషింగ్ బాగుంటుందని మేము ఇక్కడికి వచ్చాము. కడప నుంచి ఇక్కడికి వచ్చాము.
ప్రతి సంవత్సరం వస్తుంటారా?
ప్రతి సంవత్సరం వస్తాను మేము.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు?
మేము ఇక్కడి ఇక్కడికి ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాం. మేము ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడికే వస్తున్నాం.
ఎందుకు ధూల్పేటలో చాలా వినాయకులు ఉన్నాయి, సపరేట్గా ఈ వినాయకుడిని సెలెక్ట్ చేయడానికి ఏం కారణం?
అంటే మాకు ఈ బొమ్మ ఫినిషింగ్ బాగా నచ్చింది సార్ అండి మాకు, అందుకు మేము ఇక్కడికే వచ్చి తీసుకోవాలని అనుకుంటున్నాం మేము.
అలాగే అది వేరే మా సెటప్లో కూడా పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుందని బ్యాచ్ ఈ బొమ్మ మా పందిర్లోకి ఫిట్ అయ్యింది కరెక్ట్గా, అందుకనే ఇంత దూరం రావడం జరిగింది. అందుకే ఈ బొమ్మ తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు మీరు కడప అంటారు, తీసుకెళ్ళేటప్పుడు ఇబ్బంది అనిపించదా మీకు?
ఉంటే ఇబ్బందులు అన్నీ ఉంటాయి, అన్నీ దేవుడే చూసుకుంటాడు. ఇంకా మామూలుగా ఒక వన్ అండ్ హాఫ్ డే పడుతుంది, అయినా మేము జాగ్రత్తగా తీసుకొని పోతాము. దేవుడు ఉన్నాడు అన్ని వాటికి అని చెప్పి ధైర్యంతో ఇంత దూరం వచ్చి తీసుకొని పోతాం.
లాస్ట్ ఇయర్ రేట్స్ ఎలా ఉన్నాయి, ఈ ఇయర్ రేట్?
ఆల్మోస్ట్ సేమే ఉన్నాయి, ఈ ఇయర్ కొద్దిగా ఎక్కువ ఉన్నాయి. ఇంకా అన్నోళ్ళు మాట్లాడుకుంటే మేము ఇంత దూరం ఏంటంటే రిక్వెస్ట్ చేసుకుంటే వాళ్ళు కూడా మాకు అనుకూలంగానే ఉన్నాడు, వచ్చి తీసుకునేకి బాగానే ఉంది. అందుకనే Last year
లాస్ట్ ఇయర్ ఎన్ని ఫీట్స్, ఈ ఇయర్ ఎన్ని feets?
last year వచ్చి eighteen feets.
last year eighteen feets పెట్టినాం, ఈ ఇయర్ ఫోర్టీన్ ఫీట్స్ తీసుకొని పోతాను.
అంటే పీఓపీని ఎంకరేజ్ చేయాలి కదా, ఇప్పుడు మనం మట్టి గణపతుల్ని ఎంకరేజ్ చేయాలి కదా, పీఓపీని తీసుకోతున్నారు కదా.
ఇంకా అందరం ఇదే లైక్ చేసిందని చెప్పి అందరూ ఇప్పుడు పెడుతున్నారు కదా, అందుకనే మేము చేస్తాము. అంతేగాని మేము ఎవరు పిఓపి ఎంకరేజ్ చేయాలని కాదు, ఇంకా నచ్చి మేము తీసుకువెళ్ళాలి కాబట్టి ఇంకా తీసుకువెళ్తున్నాం అంతే. అదే తప్పితే ఇంకా పిఓపిని ఎంకరేజ్ చేయాలనేది మా ఉద్దేశం కాదు.
తీసుకెళ్ళేటప్పుడు ఎప్పుడైనా ఇబ్బంది అనిపిస్తుందా? ఇన్ని సంవత్సరాల నుంచి తీసుకోతాం అంటున్నారు కదా, ఏ ఇయర్ ఎక్కువ ఇబ్బంది అయింది?
ఏ ఇయర్ మాకు ట్వంటీ ట్వంటీ త్రీలో ఎక్కువ ఇబ్బంది అయింది, ఎందుకంటే వాన పడ్డము అవన్నీ జరిగినాయి. అప్పుడే ఒక ట్వంటీ ఫీట్ గణేష్ తీసుకోమైనప్పుడే మాకు ఇబ్బంది అయింది. అంతేగాని తర్వాత నుంచి మేము తక్కువ ఫీట్లో తీసుకోబోతున్నాం. ట్వంటీ ట్వంటీ త్రీలో వాన పడి ఎక్కువ ఇబ్బంది అయ్యి బోట్లు తగిలి మేము వేరే వేరే రూట్లలో వెళ్ళి చాలా ఇబ్బంది పడింది ట్వంటీ ట్వంటీ త్రీలోనే.
ఇప్పుడు ఈ వినాయకుడిని ఎలా తీసుకెళ్తారు?
ఈ ఇయర్లో తీసుకువెళ్తాం మేము.
ఎంత ఖర్చు అవుతుంది ట్రావెలింగ్ ఖర్చు?
ట్రావెలింగ్ ఒక థర్టీ టు ఫార్టీ అయిద్ది అప్ అండ్ డౌన్, అది మాట్లాడుకొని వచ్చినాము అదే ఒకేలాగా మేము.
మేము సంగారెడ్డి నుంచి వచ్చినాం అన్న. ఈసారి ఫిఫ్టీన్త్ ఇయర్, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడనే తీసుకుంటున్నాము. ఇక్కడ మన వాళ్ళ దగ్గర ఏంటంటే ధూల్పేటలో వర్క్స్ బాగుంటాయి, వీళ్ళు చేసినట్టు ఎక్కడ దగ్గర అంత మంచిగా ఉండయి. అందుకే ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఇక్కడ వచ్చి తీసుకుంటున్నాం.
అంటే అక్కడ నుంచి ఇక్కడికి వస్తే ఇబ్బంది అవుతుంది కదా.
ఇబ్బంది అవుతుంది కానీ సంవత్సరంకి ఒక్కసారిగా అన్న, గణపతి కంటే దాంట్లో ఏముంది ఇక, అట్లని ఇక్కడ వచ్చి తీసుకుంటాం.
లాస్ట్ ఇయర్ ఎన్ని ఎన్ని ఫీట్స్ తీసుకున్నారు? ఈ ఇయర్
లాస్ట్ ఇయర్ వచ్చేసి ట్వెల్వ్ ఫీట్స్, ఈసారి వచ్చేసి మనం ఫిఫ్టీన్ ఫీట్స్ అన్న. ఈసారి ఫిఫ్టీన్త్ ఇయర్ కాబట్టి కొంచెం గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాం అట్లా.
ఇక ప్రతి సంవత్సరం ఫీట్స్ పెంచుకుంటూ వెళ్ళిపోతారు.
అంటే మ్యాక్సిమం ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫీట్స్ అన్న ఎవ్రీ ఇయర్, అలా పెంచడం ఏముండదు. ఇక్కడ మన పర్మనెంట్ షెడ్ కాబట్టి అది ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫీట్స్ ఆ కంటిన్యూ నడుస్తుంటుంది.
లాస్ట్ రేట్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి రేట్?
రేట్స్ అంటే వాళ్ళు చెప్పడం చెప్తున్నారు, బట్ మనం మాట్లాడే దాంట్లో ఉంటుంది అన్న అంతే. వాళ్ళు రే రేట్స్ అయితే ఎక్కువనే చెప్తున్నారు. ఓకే, మనం మాట్లాడితే వాళ్ళు తగ్గిస్తారు.
అంటే ఇప్పుడు మనం యూత్ కదా, పీవీపీ ఎందుకు ఎంకరేజ్ చేస్తారు, మట్టి గణపతులు ప్రోత్సహిస్తామంటారు?
మట్టి గణపతి ఎందుకంటే మనకు పిఓపిలో ఎంత హైట్ అంటే అంత హైట్ చేసిస్తారన్న, కానీ మట్టి దాంట్లో అంత ఉండదు కలరింగ్ కాబట్టి ఎక్కువ ఎంకరేజ్ చేయరు. బట్ మట్టి బెస్ట్ అది ఎన్విరాన్మెంట్ కోసం. కానీ అందరు ఎక్కువ ఎంకరేజ్ చేసేది మాత్రం పిఓపికే ఎంకరేజ్ చేస్తున్నారు. That's my.
సంగారెడ్డి అన్న.
ఎందుకు అంత దూరం నుంచి వచ్చినాడు? సంగారెడ్డిలో ఉంటాయి కదా గణపతులు.
సంగారెడ్డి అన్న, ఇక్కడ క్వాలిటీ కానీ అన్నీ బాగుంటాయని ఇక్కడికి వస్తాం. ఎవ్రీ ఇయర్ లా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పెడుతున్నారు అన్న వాళ్ళ నుంచి. ఇప్పుడు మేము అన్న వాళ్ళ వెంబడి వచ్చాం ఫస్ట్ టైం చూడనీకే.
లాస్ట్ ఇయర్ ఎన్ని ఫీట్స్ ఉండే Ganapati?
Last year sixteen feets ఉండే, ఈ ఈసారి సిక్స్టీన్ అనుకుంటున్నాం.
ఈసారి ఎందు- ఇవి తీసుకెళ్ళేటప్పుడు ఇబ్బంది అవుతుంది, ఓ ఓఆర్ఆర్ దగ్గర కానీ బ్రేక్లు వేసినప్పుడు కానీ వినాయకునికి డ్యామేజ్ కానీ ఇబ్బంది అవుతుంది కదా.
అవును, కానీ ఏ ఏం కాదన్న, మేము మస్తు మంది వస్తాం, అందుకనే.
రేట్స్ ఎలా ఉన్నాయి?
రేట్స్ రీజనబుల్ అన్న, అంటే ఆ కుందన్ వర్క్ అవన్నీ చూస్తే మాత్రం రీజనబులే.
లాస్ట్ ఇయర్ ఎంత ఉండే, ఈ ఇయర్ ఎంత ఉంది?
లాస్ట్ ఇయర్ ఐడియా లేదన్న, ఈ ఇయర్ మాత్రం మంచిగా రీజనబుల్ రేట్కి వచ్చింది.
ఎక్కడి నుంచి వచ్చారు అన్న?
కర్ణాటక నుంచి, కర్ణాటక కర్ణాటక నుంచి వచ్చింది.
ఎందుకు ఇంత దూరం వచ్చారు ధూల్పేట? మీ ప్రాంతంలో ఉంటాయి కదా కర్ణాటకలో.
ఇక్కడ గణేష్ దొర తీసుకోవడానికి వచ్చింది సార్.
ఎవ్రీ ఇయర్ వస్తారా?
మళ్ళీ ప్రతి ప్రతి సంవత్సరం వచ్చారు, తీసుకోపోతున్నాడు ఇక్కడ.
ప్రతి సంవత్సరం వస్తారు. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు?
ఒక పది పదిహేను వర్ష సంవత్సరాలు ఇక్కడే తీసుకుంటారు.
లాస్ట్ ఇయర్ ఎన్ని ఫీట్ తీసుకున్నారు, ఈసారి ఎన్ని feets Ganapati?
Twelve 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 feet twelve ఇయర్ ట్వెల్వ్ ఫీట్.
ఈసారి ఇప్పుడు అంత దూరం పోవాలంటే ట్రావెలింగ్ చేసేటప్పుడు ఆ, ఇబ్బంది అవుతుంది కదా వినాయకుని తీసుకునేటప్పుడు, బ్రేక్లు వేసినప్పుడు కానీ ఓఆర్ఆర్ దాటేటప్పుడు కానీ ఇబ్బంది అనిపించలేదా?
ఏం లేవు, బండిలా తీసుకుపోతుంటారు. బండి ఉంటుంది, బండిలా తీసుకుపోతారు కర్ణాటక.
ఆ, ఎక్కడి నుంచి వచ్చారు?
విజయవాడ విజయవాడ దాటి ఇంకొక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్.
ఎందుకు అంత దూరం నుంచి వచ్చారు?
కలరు ఐస్ బాగుంటే, ఫేస్ బాగుంది కాబట్టి, కలరింగ్ బాగా బాగా లుకింగ్ వచ్చింది కాబట్టి అంత దూరం నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడే. మాది దగ్గర దగ్గర ఫార్టీ టూ ఇయర్స్ అయింది. ఫార్టీ టూ ఇయర్స్ దగ్గర నుంచి ఇక్కడే తీసుకెళ్తాం.
లాస్ట్ ఇయర్ ఎన్ని ఫీట్ తీసుకున్నారు, ఈ ఇయర్ ఎన్ని ఫీట్స్?
లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి థర్టీన్ తీసుకున్నాం. అది కొద్దిగా ఇబ్బంది అయ్యేటప్పటికి కొద్దిగా ఒక అడుగు తగ్గించి తీసుకుని వెళ్తున్నాం.
అంటే మీరు నలభై రెండు సంవత్సరాల నుంచి తీసుకెళ్తున్నామన్నారు కదా, ఏ సంవత్సరం మీకు ఇబ్బంది అనిపించింది తీసుకెళ్ళేటప్పుడు?
మాకా ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ చాలా ఇబ్బంది అనిపించింది. ఇంకా అప్పటి నుంచి కొద్దిగా మెల్లమెల్లగా తగ్గించుకుంటూ వచ్చాము. ఇప్పుడు పన్నెండు అడుగులు పదమూడు అడుగులు చాలు ఇంకా అనుకుంటున్నాం మేము.
లాస్ట్ ఇయర్ రేట్స్ ఎలా ఉన్నాయి, ఈ ఇయర్ రేట్స్ ఎలా ఉన్నాయి?
ఈ ఇయర్ మరీ ఎక్కువగా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఎక్కువ, బాగా చాలా ఎక్కువ. దాన్ని
అంటే ఎప్పుడు వచ్చి బుక్ చేశారు ఇక్కడికి?
ఒక ఫైవ్ డేస్ బ్యాక్ బుక్ చేసాం. వన్ అండ్ హాఫ్ డే అయింది ఇక్కడికి వచ్చి. వన్ అండ్ హాఫ్ డే నుంచి వర్క్ జరుగుతూనే ఉంది.